Bigg Boss Telugu season 8 గురించి అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బిగ్ బాస్కి లక్షలాది మంది అభిమానులు ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే 7 సీజన్లు అద్భుతంగా ముందుకు తీసుకువెళ్లారు. 8వ సీజన్ కూడా ఇప్పటికే షురూ అయింది. మొత్తానికి సెప్టెంబర్ 1 లేదా సెప్టెంబర్ 8వ తేదీన గ్రాండ్గా లాంచ్ ఈవెంట్ని అయితే నిర్వహించబోతున్నారు. ఆ రోజు నుంచి బిగ్ బాస్ ప్రేక్షకులకు సందడి చేయబోతోంది. అయితే ఈసారి చాలా సరికొత్తగా ఈ థీమ్ని అయితే తీసుకువస్తున్నట్టు తెలుస్తోంది. పద్మవ్యూహం అనే కాన్సెప్ట్తో 2 హౌస్ని డిజైన్ చేయబోతున్నారు. ఇప్పటికే సెట్ వర్క్ అంతా పూర్తయిపోయింది. ఆగస్టు 18వ తేదీ నుంచి పూర్తిగా యాజమాన్యానికి ఈ సెట్ని అయితే అప్పచెప్పబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఆగస్టు 25కి మొత్తం ప్రోమో వర్క్స్ అలాగే వీరికి సంబంధించినటువంటి ఫోటోషూట్స్ ఇవన్నీ కూడా పూర్తి చేయబోతున్నారు. అయితే ఇప్పటి వరకు దాదాపు 28 మందిని అయితే కంటెస్టెంట్స్ని తీసుకున్నట్టు తెలుస్తోంది. వీరిలో హౌస్లోకి కేవలం 20 నుంచి 21 మందిని పంపించే అవకాశం ఉంది. సెప్టెంబర్ 1 లేదా సెప్టెంబర్ 8 ఆదివారం నాడు ఈ షో లాంచింగ్ అయితే ఉండబోతోంది. మొత్తానికి ఈ షోలో పాల్గొనడానికి దాదాపు 60 నుంచి 70 మందికి ఇంటర్వ్యూలు కూడా పూర్తయ్యాయి. ఫైనల్గా స్టేజ్ పైకి ఎవరు వస్తారో వారే హౌస్లోకి ఎంటర్ అయినట్టు. బిగ్ బాస్ కొన్ని రూల్స్ అయితే పెడతారు. బిగ్ బాస్ యాజమాన్యం వారిని సంప్రదించిన సమయంలో దాదాపు ఒక 6 నుంచి 4 నెలల సమయం ఇస్తారు. ఈ సమయంలో వారికి ఉన్నటువంటి షూట్స్, అలాగే వారికి సంబంధించినటువంటి షూటింగ్లు, వారికి ఉన్నటువంటి వర్క్స్ అన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సీరియల్ నటులు ఉంటారు కాబట్టి వారికి ఉన్నటువంటి వర్క్నంతా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని అలాగే వెబ్ సిరీస్ నటుల్ని, యాంకర్స్ని కూడా తీసుకుంటూ ఉంటారు. తాజాగా కొంతమందికి ఇప్పటికే కన్ఫర్మ్ లిస్టుగా తెలియజేశారు. అయితే వారిలో ఒక నలుగురు మాత్రం కొంత లీక్స్ రూపంలో మాటలు మాట్లాడడం, పలు ఇంటర్వ్యూల్లో వారు చేసిన వ్యాఖ్యలు కూడా వారు బిగ్ బాస్ 8లో పాల్గొనబోతున్నారని హింట్స్ రూపంలో బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. అలాంటివి బిగ్ బాస్ యాజమాన్యం అస్సలు ఎంటర్టైన్ చేయదు. ఇలాంటి సమయంలో వారు నలుగురికి పర్సనల్గా మెయిల్స్ అలాగే ఫోన్ కాల్స్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. ఇలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకూడదని తెలియచేస్తారట. అందులో జబర్దస్త్ నుంచి ఒక నటుడు, ఒక లేడీ యాంకర్, యూట్యూబ్ ఛానల్స్లో పలు ఇంటర్వ్యూలు చేస్తున్న ఒక లేడీ యాంకర్, అలాగే వెబ్ సిరీస్ నటుడు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా దాదాపు 2 మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నటువంటి వ్యక్తి, వీరి నలుగురికి కూడా బిగ్ బాస్ యాజమాన్యం ఒక వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. వీరు నలుగురు ఇప్పుడు ఈసారి సీజన్లో ఉంటారా లేదా అనేది కూడా ఒక డౌట్గానే ఉంది. వీరు పలు ఇంటర్వ్యూల్లో అలాగే సోషల్ మీడియాలో కొన్ని పోస్టుల్లో ఇలాంటి లింక్స్ అయితే హింట్స్గా ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది.